యాజకులార ప్రభు సేవకులారా, యాజకులార ప్రభు సేవకులారా, దైవజనులార విశ్వాసులారా, దైవజనులార విశ్వాసులారా, తరలిరండి చేరరండి, తరలిరండి చేరరండి, కలరాపోచన హరణ బలికి, కలరాపోచన హరణ బలికి. స్వాగతం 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 ఘన స్వాగతం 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 ఘన స్వాగతం. గరి స ని స ని ద ప మ ప. ఆదామౌవర పాపహరణ యాగమిది, ఆదిమ బలులను ఏకము చేయు బలిది. ఆదామౌవర పాపహరణ యాగమిది, ఆదిమ బలులను ఏకము చేయు బలిది. జీవిత దేవునికి అర్పిత బలిది, జీవిత దేవునికి అర్పిత బలిది. శ్రీ సర్వజను గరి స ని స ని ద ప మ ప.
ప్రియ స్వాగతం, సుస్వాగతం. అందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మధ్యలో ఉంటూ మనకు వాక్యాన్ని ప్రబోధించడానికి మన కోసం.
ప్రార్థించడానికి విచ్చేసినటువంటి రెవరెండ్ ఫాదర్ తంబి జోసెఫ్ మనందరికీ కూడా తెలుసు. ఫాదర్ గారు చాలా రోజుల తర్వాత మన మధ్యలో రావడం సంతోషం. ఈ సందర్భంలో ఫాదర్ గారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన యొక్క ప్రిన్సిపల్ ఫాదర్ గారికి మరియు మిగతా గురువులకు, సిస్టర్స్కి, పెద్దలకు, ఉపదేశకులకు, అందరికీ, విశ్వాసులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క దివ్య బలి పూజలో ఇందాక చదివినటువంటి వారితో పాటు ముద్దుగడ్డ జాన్ విమల తేజ వరప్రసాద్ త్రిషాదివ్య కుటుంబం కొరకును వారి యొక్క
యేసు ప్రభువు చూపించినటువంటి దయా హృదయాన్ని నేను చూపిస్తున్నానా? యేసు ప్రభు చూపించినటువంటి ప్రేమని నేను చూపిస్తున్నానా? యేసు ప్రభు శత్రువులని ప్రేమించినటువంటిగా ప్రేమించినటువంటి రీతిని నేను ప్రేమిస్తున్నానా? యేసు ప్రభు శత్రువులను మన్నించినట్లుగా నేను మన్నిస్తున్నానా? ఇవి ఈరోజు మనం ధ్యానం చేసుకోవాల్సినటువంటి అంశాలు. కాబట్టి ఈ పూజలో పాల్గొని
హితముగా పయనింతురుగాక. మీతోనూ పవిత్రాత్మతో కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
జీవించెదరు, జీవించెదరు. ఎంతో మధురం యేసయ్యా నీ స్వరం, ఎంతో తీయని పిలుపయ్యా నీ స్వరం, ఎంతో మధురం యేసయ్యా నీ స్వరం, ఎంతో తీయని పిలుపయ్యా నీ స్వరం, ఎంతో హాయి అనుభూతి నీ స్వరం, ఎంతో చల్లని స్పర్శయ్యా నీ స్వరం, ఎంతో హాయి అనుభూతి నీ స్వరం, ఎంతో చల్లని స్పర్శయ్యా నీ స్వరం. జీవము గల దేవా నీ స్వరమును వినిపించు, సత్య సంపూర్ణ.
నీ స్వరమును వినిపించు. జీవము గల దేవా, నీ స్వరమును వినిపించు. సత్య సంపూర్ణుడా, నీ స్వరమును వినిపించు.
ఇప్పుడు మన విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ బాలరాజు గారు చేతుల మీదుగా ధూపము పుష్పములతో అలంకరిస్తారు.
మరణించిన లాజరు జీవముతో లేపిన నీ స్వరము, పట్టుబడ్డ వ్యభిచారిని ప్రేమతో క్షమించిన స్వరము. మరణించిన లాజరు జీవముతో లేపిన నీ స్వరము, పట్టుబడ్డ వ్యభిచారిని ప్రేమతో క్షమించిన స్వరము. యాయిరు కుమార్తెకు ప్రాణము పోసిన నీ స్వరము, యాయిరు కుమార్తె.
బోధనకు బలి చేసెను. ఇది ప్రభు వాక్కు.
సువార్త గూర్చి సిగ్గుపడను, శ్రీ యేసునామం ప్రకటితును. సువార్త గూర్చి సిగ్గుపడను, శ్రీ యేసునామం ప్రకటితును.
మూడో అధ్యాయము పవిత్ర వచనములు పద్నాలుగు నుండి నాలుగో అధ్యాయము రెండో వచనం వరకు. రెండవ పఠనము పునీత్ పౌలు గారు తిమోతికి రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము పవిత్ర వచనములు పద్నాలుగు నుండి నాలుగో అధ్యాయము రెండవ వచనం వరకు. నీవు మాత్రము నీకు బోధింపబడినవి నీవు దృఢముగా విశ్వసించునగు సత్యములందే సాగిపోము. నీవు ఎవరి నుండి నేర్చుకున్నావో నీకు తెలియదు. బాల్యం నుండి నీవు పవిత్ర లేఖనములందు.
ప్రభు మీతో ఉండునుగాక.
పునీత లూకా గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
ఎల్లప్పుడూ ప్రార్థన జరుపుటకు నిరుత్సాహపడకుండుటకై యేసు వారికి ఒక ఉపమానము ఇట్లు చెప్పెను. ఒకనొక పట్టణమున న్యాయాధిపతి ఒకడు కలడు. అతడు దేవుడనైనా భయపడడు, మానవులను లెక్క పెట్టడు. అచ్చట ఒక వితంతువు ఉండెను. ఆమె అతని వద్దకు వచ్చి, నాకు న్యాయం చేకూర్చుము, నా ప్రత్యర్థి నుండి నన్ను కాపాడుమని తరచుగా మొరపెట్టుకొనుచుండెను. అతడు కొన్ని నాళ్ళు ఆమె మొరను పెడచెవిన పెట్టెను. కానీ అతడు, నేను దేవునికి భయపడను, మానవులను గౌరవింపను, అయినను ఈ విధవరాలు నన్ను విసిగించుచున్నది, ఈమె పదే పదే వచ్చి నన్ను బాధ పెట్టుచుండుటకై ఈమెకు న్యాయం చేకూర్చెదనని తలంచెను. అంతట యేసు ఇట్లనెను, అవినీతిపరుడైన ఈ న్యాయాధిపతి ఏమి పలికినో వింటిరి కదా? అట్లే రెయ్యింబవళ్ళు తనకు మొరపెట్టుకొను తన ప్రజలకు దేవుడు న్యాయమును చేకూర్చు చేకూర్చకుండునా అని వారికి న్యాయం చేయుటలను ఆలస్యం చేయునా? దేవుడు త్వరలోనే వారికి న్యాయం చేకూర్చునని మీతో చెప్పుచున్నాను. అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయన విశ్వాసం చూడగలుగునా? ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా నీకు స్తుతి కలుగునుగాక.
గాలి వీయకపోయినా సరే, మనుషులు తిరిగాడకపోయినా సరే, దేవుని యొక్క వాక్కుకి జీవం ఉంది. ప్రతినిత్యం కూడా దేవుడు మనతో మాట్లాడుతూ మనతో అనేకమైనటువంటి మంచి కార్యాలు చేయడం కోసం మనందరినీ కూడా ప్రతినిత్యం ఆహ్వానిస్తున్నాడు.
నేడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా ఆ యొక్క క్రీస్తు యొక్క వాక్కును వినమని, వినిన దానిని ఆలకించమని, ఆలకించిన దానిని మన యొక్క జీవితంలో పాటించమని మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. ఈ యొక్క ఆహ్వానాన్ని, ఈ యొక్క పిలుపుని మనం ఏ విధంగా స్వీకరిస్తున్నాము, ఏ విధంగా అంగీకరిస్తున్నాము? ఒకసారి మన యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన విశ్వాసులారా, మనం నడిచేటువంటి దారి, మనం చేసేటువంటి ఆలోచన, మన యొక్క మాట తీరు, మన యొక్క ప్రవర్తన అంతా కూడా ఏ విధంగా ఉండాలి? క్రీస్తుకి నచ్చినట్లుగా ఉండాలి.
వచనము. ఉప్పు మంచిదే గాని అది తన ఉప్పదనమును కోల్పోయినా తిరిగి మీరు ఎట్లు దానిని సారవంతముగా చేయగలరు? కావున మీరు ఉప్పదనమును కలిగి ఒకరితో ఒకరు సమాధానముతో ఉండుడు. సువార్త బోధకులందరూ ఉప్పు వలె ఆదర్శమైన ఆధ్యాత్మిక జీవితం జీవించినట్లు ఈ ఉప్పును అర్పించుచున్నాము. అందరూ మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.
వెలుగు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును. పరులకు వెలుగును పంచేవారిగా ప్రేమ జ్యోతులుగా వెలగాలని కోరుతూ వెలుగుతున్న దీపమును అర్పిస్తున్నాము.
మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. మొలకెత్తు విత్తనములు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. సువార్త బోధకులు సాక్షిభూతమైన జీవితమును జీవించుటకు ఈ మొలకెత్తు విత్తనములను అర్పిస్తున్నాము. అందరూ మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.
భూగోళం మరియు నీరు. వాన, మంచు ఆకాశం నుండి దిగివచ్చి అతడికి మరలిపోక భూమిని తడిపి దాని మీద పైరు మొలపించి పంటను పండించును. నా నోటి నుండి వెలువడు వాక్కు ఈ రీతిగానే ఉండును. అది నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాక నా సంకల్పమును నెరవేర్చును. నేను ఉద్దేశించిన కార్యమును సాధించును. నిరంతర సువార్థికుడనై క్రీస్తు ప్రభువు వలె స్వీయ త్యాగముతో సువార్త పరిచర్య చేయాలని తపనను కలుగ చేయాలని భూగోళం మరియు
దేవునికి ఇచ్చుట దీవెనకరము. దీనతతో అర్పించు దశమ భాగము.
తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమును అందుకుని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము.
ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఓ నా ఏలినవాడా, ఓ నా సర్వేశ్వరా,
ఆ విధముగానే భోజనానంతరం పాత్రను అందుకొని మీకు కృతజ్ఞతావందనము చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఓ నా ఏలినవాడా, ఓ నా సర్వేశ్వరా.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమైయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగును గాక.
స్మరణీయ విందు ప్రభుయా పూజ వేడుకగా. స్మరణీయ విందు ప్రభుయాగ విందు బలి పూజ వేడుకగా. రండి దైవ జనమారండి, ప్రేమను తలపించు ఈ విందు, స్వర్గమే దిగి వచ్చిన ఘన విందు, ప్రేమను తలపించు.
ఆ టిఫిన్స్ అయిపోతుంది కనుక ఇంకా ఎవరైనా టిఫిన్స్ చే- మరి చేయలేని వారు టోకెన్స్ తీసుకుని టిఫిన్ చేసిన కోరుతున్నారు.
మరి యేసురత్న గారు వచ్చినట్లయితే మరి గెలిచిన వరకు గిఫ్ట్ ఇస్తారు. యేసురత్న ఫాదర్ గారు రండి ఫాదర్.
ఫాదర్ గారు రండి రండి. యేసురత్న ఫాదర్ గారు ఇప్పుడు ఒక గిఫ్ట్ ఒక గిఫ్ట్ ఇవ్వబో ఇస్తున్నారు. రైట్, రండి. ప్రైజ్ విన్నర్ ఎవరు?
మాస్టరు,
రండి, ఏం పేరు?
మొత్తం అమ్ముడు అయిపోయినాయా?
మరి కే సంతోష్ చక్కని గిఫ్ట్ వచ్చిందండి.
అంటే రెండు అమ్మకూడదులో వెళ్ళినాయి.
మరి యేసురత్న ఫాదర్ గారు ప్రత్యేకంగా మరి గిఫ్ట్ పొందుతున్నారు.
కాస్ట్ ఒకళ్ళకి ఇద్దరికి వెళ్ళి వెయ్యి వెయ్యి పదిహేడు వందలు ఆరు వందలు అలాగే వెళ్ళినాయి. వెయ్యి రూపాయలు దాకా వెళ్ళినాయా? అంటే వాటి మీద ప్రైస్ ట్యాగులు ఉన్నాయి పాత వాటికి.
ఉన్నాయి ఉన్నాయి, అన్నీ వెళ్ళినాయి బాగానే పర్లేదు. అంటే ఎక్కువ వెళ్ళ, ఎక్కువ తీసుకోరు, సొమ్ము కదా.
అందులో మరి సొమ్ము చేయాలి కదా, మరి వెళ్ళారు, డబ్బులు ఉండాలి కదా, కొనుగోలు.
అయ్యో అయ్యో అది మరి కదా, మరి ఎక్కువ వెళ్ళవు.
మొత్తం ఏమన్నా వంద చీరలు అమ్మారా?
పాతి చీరలు, పాతి చీరలు చీరలు అయిపోయింది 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 బాబు, అయిపోయింది అయిపోయింది. అవి చేస్తారు.
Hello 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 మరి హలో గిఫ్ట్ వచ్చిన మౌనికాకి మరి యేసురత్న ఫాదర్ గారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఫోటో చేయండి. చూడండి, ఫాదర్ గారి చేతుల మీద చక్కటి వాటర్ బాటిల్ పొంది ఉన్నారు. మౌనిక గారు, యేసురత్న గారు ఫాదర్ గారి చేతుల మీద పెంచుతున్నారు. గట్టిగా.
Hello, mic.